నడవలేని పరిస్థితి, కార్ల పోయే యాళ్ళ లేదు, బండి మీద పోయే యాళ్ళ లేదు. మరి ఎట్లా చేయాలి, ఓటు ఎట్లా వేయాలి? అయ్యా మరి ఎట్లా ఏం ఆలోచన చేసిరో కానీ మొత్తానికైతే అబ్బా గీ రకంగా వేసింది ఇలా గీ తల్లి ఓటు.
మార్పు కోసం తీర్పు ఇయ్యడానికి నేను కూడా ముందు ఉన్నాను. మార్పు కోసం తీర్పు ఇయ్యడానికి నేను కూడా ముందు ఉన్నాను. నీతి నిజాయితీ నిలబెట్టడానికి నేను ముందు ఉన్నాను. ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి నేను ముందు ఉన్నాను. నీతి నిజాయితీ నిలబెట్టడానికి నేను ముందు ఉన్నాను. ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి నేను ముందు ఉన్నాను. ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగిస్తాను నేను, మరవకుండా నేను ఓటేసి తీరుతాను. మార్పు కోసము తీర్పు, మార్పు కోసం తీర్పు ఇయ్యడానికి నేను ముందున్నాను. మార్పు కోసం తీర్పు ఇయ్యడానికి నేను ముందున్నాను. అబ్బా, ఈ పెద్దమ్మని చూస్తుంటే అచ్చం గట్లనే అనిపిస్తుంది కదా అనుల్లా. కానీ అబ్బరకొండ ఈ పెద్దమ్మ సాహసం మామూలుగా లేదుల్లా. కానీ ఏది ఏమైనా ఓటేయాలనే తపనతోటి వీల్ చైర్లో కూర్చొని పోలింగ్ బూత్ కాడికి వచ్చి ఓటేసి అందరి చేత శబాష్ అనిపించుకున్నదుల్లా గీ తల్లి. మెరుగైన సమాజం కోసము ఓటు విలువ ఎంత గొప్పదో జనాలు ఆలోచించాలని mana telangana TV మనస్ఫూర్తిగా కోరుకుంటుందిల్లా.